ఇలా North India cinema, Bollywood cinema అంటారు కదా, నార్త్ లేదు తొక్కలేదు, బాలీవుడ్ లేదు బొక్కలేదు. ఈసారి అందరికి బొక్క పెట్టిస్తాడు Ram Charan game changer తో. సో లేట్ అయినా లేటెస్ట్గా వచ్చాడు. 5 గంటల 4 నిమిషాల కానీ సరిగ్గా పార్క్ ఇక్కడ పార్కానే రిలీజ్ అవుతుందామని ఉత్సుకతతో ఎదురు చూస్తున్నారు. సో కొంచెం లేట్ అయినా కానీ పండుగ చేసేసుకున్నామన్నమాట. పర్ఫెక్ట్ ట్రయల్ పడ్డది. భారతీయుడు 2ని అది ఇది రకరకాలుగా కంపేర్ చేస్తాడు. ఏం కంపేర్ చేయకండి రా భయ్, మీరు కంపేర్ చేస్తే మీరు వేసుకుంటే మీరే కంప కంప అయిపోతారు. పర్ఫెక్ట్ ట్రైలర్ పడ్డది. నార్త్ ఇండియా లేదు ఏం లేదు. మళ్ళీ 2025లో సంక్రాంతికే కాదు ఖచ్చితంగా మళ్ళీ 2025 ఇండియన్ సినిమా ఏదంటే టాలీవుడ్ సినిమానే. బాలీవుడ్ సినిమా బొక్క బోర్ల పడ్డట్టే. హాలీవుడ్ బోర్డు పక్కన ఖచ్చితంగా మన టాలీవుడ్ బోర్డు పడ్డది. ఇండియన్ సినిమా అంటే ఇండియన్ సినిమా అని పెట్టేది కింద క్యాప్షన్ ఉంటుంది కదా, ఆ క్యాప్షన్లో టాలీవుడ్ అని పెట్టేస్తారు ఖచ్చితంగా. 4 క్యారెక్టర్లు నాకైతే అది పంచ అంటే పొలిటికల్ రైతా అది పొలిటికల్ అంటున్నారు. ఎందుకంటే కొన్ని విజువల్స్ కనపడ్డాయి పొలిటికల్గా. నెక్స్ట్ కొన్ని బియ్యం బత్తాలు కొన్ని సన్నివేశాలు కనపడ్డాయి. అంటే ఇంత లేట్ అవడానికి కారణం అదే ఉన్నట్టుంది. మా బాబాయ్ క్యారెక్టర్ ఏదో 50% దించేలు పెట్టేసినట్టున్నారు. సో ఆ మధ్య కొంచెం సీజ్ the ship అనే సన్నివేశాలు అవి ఉన్నాయి, అటువంటి సన్నివేశాలు ఏదో ఉండొచ్చు, అందుకని లేట్ చేశారు అనుకుంటున్నా. లేట్ అయినా కానీ చాలా లేటెస్ట్ వచ్చాడు, మంచి విజువల్స్ పడ్డాయి. యువకుడు కూడా బనీ వేసేసుకున్నా లుంగి కట్టేసుకుని చాలా రఫ్గా చేసేస్తున్నాను అనమాట. మస్తు అనిపించింది. ఇంకా పోలీస్ క్యారెక్టర్లో అప్పుడప్పుడు తుఫాన్ వచ్చేసింది కదా, దాన్ని కూడా ఊహల్లో పెట్టేసుకోకండి, దాని గురించి ఆలోచించకండి. ఈసారి మన సినిమాని సౌత్ ఇండియన్ సినిమాగా మన తెలుగు సినిమా లాగా తీశారు. తుఫాన్ అంటే బాలీవుడ్ లెవెల్కి వెళ్ళి అక్కడ తీశారు, అది కొద్దిగా మైనస్ పడ్డది. ఎందుకంటే బాలీవుడ్ ఎప్పుడు మనం దొక్కేయాలని చూస్తారు. కానీ ఈ రోజుల్లో మన సినిమాలో వాళ్ళు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేయడానికి వస్తున్నారు. సో ఎన్ని ఊహించేసుకున్నా వాళ్ళు ఏం చేయాలనుకున్నా 2025 మనదే Ram Charan they game changer తో ప్రతి ఒక్కడి గేమ్లకు ఆట కట్టేస్తాడు. పర్ఫెక్ట్గా పడ్డది. కేరాధ్వానం ఉన్నది, మంచి మెలోడీ సాంగ్స్ ఉన్నాయి, రొమాంటిక్ సాంగ్స్ ఉన్నాయి, పర్ఫెక్ట్గా పడ్డది. అలాగే అంజలి క్యారెక్టర్ చూస్తుంటే ఒక మంచి ఫ్యామిలీ సన్నివేశాలు, ఎమోషనల్ సన్నివేశాలు కూడా ఉండే అనిపిస్తుంది. ఎందుకంటే game changer కంటే ఒక ఫాదర్ క్యారెక్టర్ ఉన్నది అంటున్నారు కదా, పంచకట్లో వచ్చేది ఫాదర్ క్యారెక్టర్ కావచ్చు. సో అంజలి గారు ఆ ఫాదర్ క్యారెక్టర్కి వైఫ్ క్యారెక్టర్ కావచ్చు, ఒక చిన్న బాబు పాప కనబడుతుంది కదా, సో అతనే Ram Charan కావచ్చు. సో అంజలి క్యారెక్టర్ ఉందంటే ఎంత హోమ్లీగా ఉంటుందో మనకి ఈజీగా అర్థమైపోద్ది. మంచి cinema with family, emotional, mass masala అన్నీ ఉంటాయి అన్నమాట ఈసారి పండగకి. సంక్రాంతి పండుగ అనేది మనకు ప్రతిసారి ఇప్పటి వరకు అంటే మనం మన తెలుగు చరిత్ర, తెలుగు భాష ఎన్ని ఎన్ని సంవత్సరాల చరిత్ర ఉందో మన తెలుగుకి. సో అలాగే మన టాలీవుడ్కి ఈ 70-80 ఏళ్ళ సినిమా చరిత్ర అంటారు కదా. సో ఈ సినిమా చరిత్రలోనే ఇప్పటి వరకు రాని పండుగ అంటే ఎప్పుడు 2-3 రోజులు కనుమ, సంక్రాంతి, ఇలా భోగి ఈ 3 రోజులు అయిపోద్ది కదా. ఈసారి 1 వీక్ అనమాట. అంటే అతిపెద్ద సంక్రాంతి రాబోతుంది 2025లో. సో పర్ఫెక్ట్ ట్రైలర్ పడ్డది, పాటలు బాగా అనిపించినాయి, చిన్న చిన్న క్లిప్స్ వచ్చినాయి, పాటలు బాగున్నాయి, ఎమోషనల్ సన్నివేశాలు బాగున్నాయి, ఫైటింగ్ సన్నివేశాలు బాగున్నాయి, బీజిఎం అయితే దద్దరిల్లిపోయింది. సో దిల్ రాజు కొంచెం లేట్ చేసినా కానీ లేటెస్ట్గా దించాడు, చాలా బాగుంది. మీరు శంకర్ గురించి ఆలోచించకండి బాబా, పాత శంకర్ ఖచ్చితంగా మనకైతే కనపడబోతున్నాడు. పర్ఫెక్ట్ ట్రైలర్కి పర్ఫెక్ట్ మోడే అంటే Ram Charan. సో సంక్రాంతికి రచ్చ చేయబోతున్నాడు, ఫస్ట్ సినిమాతో వస్తున్నాడు. తర్వాత 2 రోజుల గ్యాప్తో balayya బాబు డాకు మహారాజు వస్తున్నాడు.
కుర్రాల నుంచి నాలాంటి ముసలి వరకు ఎట్లా అంటే ఇక ఉర్ర తొలగించి వదిలిపెట్టారు. ఈ రెండు సినిమాలు చూసిన తర్వాత వెంకీ మామ పెళ్ళంతో ప్రియురాలతో వస్తున్నాడు. అప్పుడప్పుడు ఒక F1 F2 F3 ఇలా వచ్చేసాడుగా. ఈసారి మళ్ళీ మనకు అంటే Ram Charan తో బాడీలో రక్తం ఉరకలెత్తుంటే, balayya బాబుతో ఎమోషనల్తో మాస్ ఎంటర్టైన్మెంట్తో బాడీ అంతా రకరకాలుగా అంటే మంచి వేడి మీద ఉండగానే ఈ వేడినంతా చల్లారడానికి వెంకీ మామ హ్యాపీగా పెళ్ళాం పిల్లలతో ఫ్యామిలీతో అంటే లవర్తో అమ్మాయితో అంటే ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు దాకా మంచిగా మన బాడీని కూల్ చేయడానికి వస్తున్నాడు అనమాట. సో 1 వీక్ థియేటర్లు కూడా పండేటోడు పండుకోండి, టెంట్లు వేసుకునేటోడు టెంట్లు వేసేసుకోండి. మంచి ట్రైలర్ దొరికింది game changer తో, ఆ సినిమా చూడండి. balayya బాబు కత్తులు దించుతా అంటే డాకు మహారాజుగా తన ప్రతాపం చూపిస్తుంటే కుర్ర మీద పరిగెస్తుంటే అది చూసేసుకోండి. హాయిగా వెంకీ మామని చూసేసుకోండి. పిల్లల పిల్లలతో హ్యాపీగా అవసరమైతే టెంట్ వేసుకోకుండానే ఓయే రూమ్లకే దయచేసి పోకండి, థియేటర్లో కానీ టెంట్ వేసుకుని పండుకోండి. ఎందుకంటే ఇక ఓయోలోకి వెళ్ళేసి వారం రోజులు ఇంటికి వద్దురా ఈయనే ఉందాం అనుకుంటే అది ఇంకెక్కడికి వెళ్ళిపోతే ఆగమాగం అవుతారు, లైఫ్లు ఖరాబ్ అయితే. ఫ్యామిలీ పరంగా వెళ్తారు కాబట్టి మీకు ఫ్యామిలీకి కూడా బ్యాడ్ వచ్చే సిచ్యువేషన్ ఉంది. సో థియేటర్ కూడా వండేసుకోండి, ఖాళీ ఉంటే పక్కన ఐమాక్స్ పక్కన థియేటర్ పెద్ద ఖాళీ ప్లేస్ ఉన్నది. ఈసారి అవసరమైతే రేవంత్ రెడ్డితో మాట్లాడితే
ఐటమ్ సాంగ్ ఎలా ఉందన్న? ఐటమ్ సాంగ్ డాకు మహారాజ్
ఏ ఐటమ్ సాంగ్ డాకు మహారాజా మళ్ళీ ఆ అమ్మాయిని పెట్టారు కదా, ఊర్వశి రౌతల రౌతాల ఏంది ఏంటి బాబీ చిరంజీవి అన్నకి పోటీగా పెట్టినట్టున్నదే, ఇంతకుముందు అలా పెట్టేశావు అన్నయ్యకి, మళ్ళీ ఈ ఇల్లు ఆమెనే తీసుకొచ్చేసావు.
ఈ ఓయోలు రాథోడు ఏసుకి ఏదో ఇట్లా పర్లేదా?
ఆ మధ్య ప్రొడ్యూసర్ ఎవరు చెప్పారు చిరంజీవి అభిమానులు బాధపడ్డా సరే ఈసారి ఖచ్చితంగా మంచి బాగు దించబోతున్నాడు balayya బాబు అని చెప్పేసి. బాబు బాబీ ఏం చేయబోతున్నావు మరి, అన్నయ్యని తగ్గించి balayya బాబు లేపుదాన్ని చూస్తున్నావా? సో పోటీగా ఉండండి కానీ ఆహ్లాదకరమైన పోటీ ఉండాలి. ఫ్యాన్స్ మధ్య గొడవ పెట్టేటట్టు దర్శకులు కూడా అటువంటి సిచ్యువేషన్ తీసుకురావద్దని కోరుకుంటున్నా. సో పండుగ వాతావరణం 1 వీక్ ఖచ్చితంగా పడుతుంది.
జై బాల.
దంగల్ రికార్డు కూడా బ్రేక్ చేయాలని కోరుకుంటున్నా. జై balayya, జై Ram Charan, జై వెంకీ మామ. Thank you, thank you very much. బాబా అందించినట్టు. సో బియ్యం బత్తాలు కనపడేసరికి అది గుర్తొస్తుంది. అంటే కొన్ని సీన్లు రీషూట్ చేసినట్టున్నారు. ఖచ్చితంగా రచ్చ చేయబోతున్నాడు కాక దంగల్ లేదు ఏం లేదు, పొంగల్కి దంగల్ రికార్డులను బ్రేక్ అవుతాయి.
విజువల్స్ ఎలా ఉన్నాయి?
విజువల్స్ అయితే ఇంకా శంకర్ పాత శంకర్ గుర్తొచ్చాడు. అరే బాబు నాయన కాక అబ్బా భారతీయుడు 2 మర్చిపోండి, శంకర్ను మర్చిపోండి, ఆ దిల్ రాజు నమ్ముకోండి, Ram Charan నమ్ముకోండి, ఆ విజువల్స్ నమ్ముకోండి, దానికి వచ్చిన మ్యూజిక్ డైరెక్టర్ ఆయన నమ్ముకోండి. హ్యాపీగా పండగ ఈసారి చిన్న పండగ కాదు, సంక్రాంతి పండుగ, వారం రోజుల పండుగ, అతిపెద్ద పండుగ భారతీయ సినీ చిత్రంలోనే తెలుగులో మనకు అతిపెద్ద సంక్రాంతి రాబోతుంది అనమాట. బాలీవుడ్లే తొక్కలేదు, నెక్స్ట్ ఇయర్లో కూడా మళ్ళీ 2025, ఈ 2025 కూడా మళ్ళీ మనదే అనమాట. ఏదో అదత్తం ఇదత్తం ఇంకా ఏదో సినిమాలు పేరు పెట్టుకుని వస్తున్నారు. సంక్రాంతికి గేమ్ చేంజ్ చేసేది game changer మాత్రమే, Ram Charan మాత్రమే. దిల్ రాజు ప్రొడ్యూసర్లో వచ్చే శంకర్ సినిమా, శంకర్ డైరెక్షన్లో వచ్చే సినిమా మాత్రమే. కియారా అద్వానీ అన్ని రకాలుగా చేస్తున్న అమ్మాయి. అలాగే ఒక అంజలి క్యారెక్టర్ ఉంది. సో టోటల్గా ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కూడా కనపడుతుంది. మాస్ మసాలా ఉన్నది, ఒక పోలీస్ క్యారెక్టర్ ఉన్నది, అలాగే క్యారెక్టర్ పొలిటికల్ క్యారెక్టర్ కనపడుతుంది, కలెక్టర్ కూడా ఒక గెటప్ కనపడుతుంది. నెక్స్ట్ సునీలు మరి కారు ఆ గెటప్ బంట్రోతా కారు డ్రైవర్ అర్థం కావట్లేదు. సునీల్ Ram Charan పక్కన ఉండే క్యారెక్టర్ ఉన్నట్టుంది. సో అది ఎంత సినిమాకి ఎంత ప్లస్ అయ్యే అవకాశం ఉందో మనం ఊహించేసుకుంటే మాత్రం ఊహలకు అందదు కావచ్చు. నాకు తెలిసి పర్ఫెక్ట్ ట్రైలర్ పడ్డది కాక
సో కలెక్షన్స్ ఒక అంటే మినిమం ఒక 1000 crores expect చేయొచ్చు.
దాటుతుంది, ఖచ్చితంగా దాటుతుంది. నేనైతే దంగల్ రికార్డులు బ్రేక్ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే దంగల్ దంగల్ అని చెప్పి ఇప్పటికే పుష్పరాజు అమ్మడి పడతారు. దంగల్ రికార్డు బ్రేక్ చేయాలి, దంగల్ రికార్డు బ్రేక్ చేయాలి పుష్పరాజు అని చెప్పి. ఒకవేళ వేళ పుష్పరాజు కనుక వదిలిపెట్టేస్తే దంగల్ రికార్డుని game changer బ్రేక్ చేయాలని అయితే నేను కోరుకుంటున్నాను. మంచి ట్రైలర్ పడ్డది, కరెక్ట్గా పర్ఫెక్ట్ ట్రైలర్ అయితే పడ్డది, చాలా బాగా అనిపించింది. మెగా ఫ్యాన్స్ ఎక్కడ నిరుత్సాహపడకండి, లేట్ అయిందని చెప్పేసి. లేటెస్ట్గా వచ్చాడు Ram Charan, ఖచ్చితంగా దించోలు పెట్టేతాడు. ప్రతి ఒక్కటి గేమ్లు ఎక్కడెక్కడ ఎవడెవడ గేమ్లు ఆడదామని చూసారో వాళ్ళందరికీ తోలు తీసి తాట తీసేసి పండ పెడతాడు. సూపర్ ట్రైలర్, చాలా అంటే చాలా ఉంది. Thank you.
Okay RS.
మరో అద్భుతమైన మూవీ ఇది, నిజంగా చెప్తున్నా.
కొంచెం మైక్ కిందకి పెట్టండి అన్న.
చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ట్రైలర్ అయితే. అసలు ఒక్కొక్క పాయింట్ ఒక్కో రకంగా ఉంది. అసలు ఎస్జే సూర్య అయితే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కింద ఎరగదీసేసాడు. ఆయనకి తగ్గ ఐఏఎస్ ఆఫీసర్ మన Ram Charan, తగ్గ మొగుడు.
ఆ,
ఇప్పుడు ఎవడైనా ఉన్నాడు అంటే ఎస్జే సూర్యకి Ram Charan కరెక్ట్ గా ఇచ్చి పడేసాడు, మామూలుగా లేదు.
ఆ,
ఒక్కో డైలాగ్ వెర్షన్, నువ్వు 5 సంవత్సరాలే రాజకీయాల్లో ఉంటావు, నేను సచ్చేదాకా ఐఏఎస్ ఆఫీసర్గా ఉంటా, అదే డైలాగ్. అసలు ఒక్కొక్కటి ఏంటంటే నిజంగా పీక్స్ లో ఉన్నాయి. అసలు మన లో కింద స్థాయి వాళ్ళకి అర్థం కావి, మినిమం డిగ్రీ
ఆ,
మినిమం డిగ్రీ ఉండాలి.
ఉండాలి.
ఆ.
ఐటమ్ రాజా అలాగే చెప్తున్నా, ఇది చాలా పీక్స్ లో ఉంది నిజంగా.
ఈ సంక్రాంతి ఈ సంక్రాంతి Ram Charan balayya?
మొత్తం లేదు, ఇంకెవరు లేరు.
ఆ,
మొత్తం ఈ ట్రైలర్ చూసాక ఒకటే డిసైడ్ అయిపోయా. ఆ హెలికాప్టర్ నుంచి కత్తి తీసినప్పుడే నాకు అర్థమైపోయింది సినిమా మామూలుగా ఉండదు ఈ సినిమా, శంకర్ సునామీ సృష్టిస్తాడు ఈసారి అని.
ఆ, ఆ, ఆ. పుష్ప రికార్డులు బ్రేక్ చేస్తుందా?
ఖచ్చితంగా 2000 కోట్లు రాసి పెట్టుకోండి, ఇక ఏ రికార్డులు ఉండవు.
ఆ,
2000 కోట్లు.
ఆ,
ఇప్పుడు దాకా పుష్ప ఎంత వచ్చింది?
50,000 కోట్లను.
ఆ, ఆ.
1750 కోట్లు వచ్చింది. 2000 కోట్లు పక్కగా శంకర్ మార్క్ పడిపోయింది.
Ram Charan
శంకర్ మళ్ళీ బ్యాక్ అయ్యాడు, చించి పడేస్తాడు, రికార్డులన్నీ తుడిచిపెట్టేస్తాడు, మళ్ళీ నెంబర్ 1 డైరెక్టర్ గా పిలుస్తాడు పక్క.
Ram చరణ్కి నేషనల్ అవార్డు పక్కానా?
మన అసలు చిట్టిబాబుకే రావాలి, చిట్టిబాబు క్యారెక్టర్ రాలేదు, అది మనకొద్దు ఇంకా వేరే వాళ్ళ గురించి.
ఆ, ఆ, ఆ,
చిట్టిబాబు క్యారెక్టర్ రాలేదు కాబట్టి ఈసారి ఖచ్చితంగా game changer రావాలని కోరుకుంటున్నా. ఎక్సలెంట్ క్యారెక్టర్, ఆట క్యారెక్టరే రావాలి నేషనల్ అవార్డు.
ఆ,
విజువల్స్ పరంగా ఎలా ఉంది సినిమా మొత్తం?
Visualization, BGM, background drop అన్ని కూడా అద్భుతం భయ్యా.
ఆ.
నిజంగా చెప్తున్నా, ఒక్క మాటలే చెప్పడానికి లేదు. మొత్తం 2 క్యారెక్టర్లు, తండ్రి కొడుకుల క్యారెక్టర్లు అయితే అద్భుతంగా ఉన్నాయి, మామూలుగా లేదు.
రెండు క్యారెక్టర్ లుక్ ఎలా అనిపించింది? వాడు రెండు క్యారెక్టర్స్ లుక్ పర్ఫెక్టా?
చాలా చాలా వేరియేషన్స్ అయితే బాగున్నాయి. నాకు అక్కడ ఐఏఎస్ ఆఫీసర్గా కూడా చాలా డీసెంట్ లుక్, ఇక్కడ చూస్తేనేమో అద్భుతమైన పొలిటికల్ లీడర్ లుక్ అదిరిపోయినాయి. దానికి తగ్గ క్యారెక్టర్లు ఎవరెవరికి పండిరా అంటే అంజలి గారి, కియారా అద్వానీ అయితే తండ్రి కొడుకుల పాత్రలకి హీరోయిన్లుగా పోషించారు. నెక్స్ట్ మన ఎస్జే సూర్య అయితే అదరగొట్టేస్తాడు నిజంగా. అతని డైలాగ్ ఇప్పటికీ నాకు బాగా ఇష్టం. టాయిలెట్ నన్ను అడుగుతాడేంటి సుధాయుడు, ఆ డైలాగ్ బాగా ఫేమస్ అయింది.
పోలీస్ క్యారెక్టర్ ఎలా ఉంది?
పోలీస్ క్యారెక్టర్ బాగుంది భయ్య, పోలీస్ క్యారెక్టర్ అసలు అద్భుతంగా ఉంది. ఆ ఫిట్ గా ఉన్నాడు మనిషి, Ram Charan ఫిట్ గా సరిపోయింది అది.
అసలు మూడు క్యారెక్టర్లు ఏం
సునామీ సృష్టించబోతున్నారు, అర్థమైందా? ఏం చేయబోతున్నారు కాదు, ఈసారి రికార్డులన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతున్నారు. ఈసారి ఎవరి రికార్డు కూడా నిలబడడానికి భయపడేలా చేస్తున్నారు Shankar and Ram Charan. Thank you.